మంచి స్పర్శలో ఆప్యాయత అనురాగాలు అనుబంధాలు ఉంటాయని చెడు స్పర్శలో హాని కలిగించే భయం కలిగించే అంశాలు ఉంటాయని గుడ్ టచ్ మరియు టచ్ పై అవగాహన కార్యక్రమాన్ని విద్యార్థులకు కలిగించినట్లు సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు తెలిపారు ప్రకాశం జిల్లా కొమరోలు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఎనిమిది తొమ్మిది పదో తరగతి విద్యార్థులకు మండలంలోని మహిళా పోలీసులు గుడ్ టచ్ మరియు బ్యాడ్ టచ్ పై అవగాహన కల్పించారు కార్యక్రమంలో మహిళా పోలీసులు విద్యా అనుషా కురైన ఖైరున కాసింభి లక్ష్మి పోలీస్ స్టేషన్ మహిళా కానిస్టేబుల్ రాజ్యం విద్యార్థులకు అవగాహన కలిగించారు ఈ సందర్భంగా మహిళా పోలీస్ విద్య కానిస్టేబుల్ రాజ్యం మాట్లాడుతూ గుడ్ అంటే మంచి స్పర్శ ఇష్టమైన సురక్షితమైన స్నేహపూర్వకమైన స్పర్శను ఇస్తుందని బ్యాడ్ అంటే చెడు స్పర్శలు భయం ఆందోళన హింస ఉంటాయని కావున విద్యార్థినులు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ లపై జాగ్రత్త వహించాలని కోరారు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు మండల రెండవ విద్యాశాఖ అధికారి బుర్రా వెంకటరత్నం పాల్గొన్నారు ఈ సందర్భంగా మాట్లాడుతూ నేటి కాలంలో లో విద్యార్నులు చాలా జాగ్రత్తగా ఉండాలని మంచిదో చెడేదో తెలుసుకుని ప్రవర్తించాలని అన్నారు చెడుకు దూరంగా ఉండాలని కోరారు శక్తి యాప్ మహిళలకు ఎంతోగానో రక్షణ ఇస్తుందని వివరించారు మీ అనుమతి లేకుండా మీ పట్ల ఎవరైనా చెడుగా ప్రవర్తిస్తుంటే వంద నంబర్కి గాని ఒకటి సున్నా తొమ్మిది ఎనిమిది నెంబర్ కు గానీ సమాచారం ఇస్తే పోలీసులు ఇబ్బంది పెడుతున్న వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటారని అన్నారు ఇబ్బందులలో ఉన్న మహిళలు ఫోన్ చేస్తే ఆ వివరాలు గోప్యంగా ఉంచుతామన్నారు ఎక్కడైనా గ్రామాల్లో బాల్య వివాహాలు జరుగుతుంటే పోలీసులకు సమాచారం ఇవ్వాలని కూడా కోరారు కార్యక్రమంలో ఇతరులు పాల్గొన్నారు